నమస్కారం. ఈరోజు మనం మీనరాశి వారి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న కొన్ని ఆధారాలను బట్టి, అంటే ఈ రాశివారి స్వభావం ఎలా ఉంటుంది, వారిలోని ప్రత్యేకతలేంటి, వాళ్ళెదుర్కొనే సవాళ్లు, పరిష్కారాల గురించి చూద్దాం. ముఖ్యంగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని, వారి బలాలు, బలహీనతలను కొంచెం సూక్ష్మంగా అర్థం చేసుకోవడమే మన ఉద్దేశ్యం.
అవునండి. ముఖ్యంగా వాళ్ల సున్నితమైన స్వభావం, ఆ కళాత్మక దృష్టి, అవి వారి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో పరిశీలిద్దాం.
మీనరాశి అనగానే వెంటనే గుర్తొచ్చేది వాళ్ల ప్రశాంతత కదా. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు అంటారు.
నిజమే.
దయ, క్షమించే గుణం, సహాయం చేసే తత్వం, ఇవి కూడా ఎక్కువే అంటారు కదా.
అవునవును. దానికి ప్రధాన కారణం ఇది జలతత్వ రాశి కావడం, ఇంకా అధిపతి బృహస్పతి అంటే గురువు అవ్వడం.
ఓ, గురువు అధిపతి అవడం వల్లనా?
గురువు అంటేనే జ్ఞానం, దయ, ఆధ్యాత్మికత. మరి నీటి తత్వమేమో వారికి అంతర్దృష్టిని, ఆ భావోద్వేగ లోతుని ఇస్తుందన్నమాట.
అందుకేనా వాళ్లు సహజంగానే కళలు, సంగీతం వైపలా మొగ్గు చూపేది.
ఖచ్చితంగా. మంచి కల్పనాశక్తి కూడా ఉంటుంది వాళ్ళకి, అపారంగా.
ఆ కల్పనాశక్తి, భావుకత అద్భుతమే. కాని కొన్నిసార్లు అదే వారిని వాస్తవ ప్రపంచానికి కొంచెం దూరం చేస్తుందనే మాట కూడా ఉంది. అంటే వాళ్ల ఊహాలోకంలో ఉండిపోతారా ఏంటి?
అది కొంచెం సంక్లిష్టమైన విషయం అండి. అంటే ఆ భావుకత, ఇతరుల పట్ల జాలి కొన్నిసార్లు వారిని బలహీనపరుస్తాయి.
బలహీనపరుస్తాయా? ఎలాగా?
ఉదాహరణకు అందర్నీ చాలా తేలిగ్గా నమ్మేయడం.
ఓ,
దీనివల్ల కొన్నిసార్లు మోసపోయే అవకాశాలు పెరుగుతాయి. వాళ్ల ఆధ్యాత్మిక చింతన మంచిదే అయినా లౌకిక విషయాల్లో కొంచెం ఆచరణాత్మకత తగ్గే అవకాశం ఉంది.
అయ్యో, అది వినడానికి కొంచెం బాధగా ఉంది. అంటే వారి మంచితనమే వారికి అడ్డంకిగా మారుతుందంటారా?
కొన్నిసార్లు అవును.
మరి అతి సున్నితత్వం, చిన్న విషయాలకే ఎక్కువగా బాధపడడం, ఇవన్నీ కూడా దాని ప్రభావాలేనా?
కొంతవరకు నిజమేనండి. ప్రతి చిన్న విషయానికి అంటే అతిగా స్పందించడం, నిర్ణయాలు తీసుకోవడంలో తడబడటం.
తడబడటమా?
అవును, లేదా ఒక స్పష్టత లేకపోవడం, ఇలాంటివి వీరిలో కనిపించే కొన్ని సవాళ్లు అన్నమాట. ఆ సున్నితత్వం వల్ల వాస్తవాన్ని, ముఖ్యంగా కొంచెం కఠినమైన నిజాలను ఎదుర్కోవడానికి కొంచెం వెనుకాడతారు.
నిజమే.
ఇది కొన్నిసార్లు అసంతృప్తికి, అస్థిరతకు దారితీయచ్చు.
ఈ సున్నితత్వం, వాస్తవికత నుండి దూరం జరగడం, ఇవన్నీ వింటుంటే మరి వీటిని అధిగమించడం చాలా కష్టమేమో అనిపిస్తుంది.
కష్టమనిపించినా మార్గాలున్నాయండి.
ఉన్నాయా?
ఉన్నాయి. ముఖ్యంగా భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడానికి ధ్యానం, యోగా, శ్వాసకు సంబంధించిన సాధనలు ఇవి బాగా పనిచేస్తాయి.
ఓ, మెడిటేషన్ లాంటివా?
అవును, అవి వారి అంతర్గత ప్రశాంతతను పెంచుతాయి. అలాగే కొంచెం కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించడం.
ప్రాక్టికల్గా.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించి అవసరమైతే నమ్మకమైన వారి సలహా తీసుకోవడం ముఖ్యం.
అది నిజమే. ఇతరులకు సహాయం చెయ్యాలనే తపన గొప్పదే అయినా కొన్నిసార్లు అవసరం లేకపోయినా నో చెప్పడం నేర్చుకోవాలి కదా?
ఖచ్చితంగా.
తమకంటూ కొన్ని హద్దులు గీసుకోవడం కూడా అవసరమేమో. ముఖ్యంగా ఎక్కడ తమకు విలువ లేదనిపిస్తుందో అక్కడ మరీ చొరవ తీసుకోకపోవడం మంచిది.
అది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. ఆచరణాత్మక పరిష్కారాలతో పాటు జ్యోతిష శాస్త్రం కూడా కొన్ని సూచనలిస్తోంది.
జ్యోతిష్యపరంగా కూడా ఉన్నాయా?
ఉన్నాయండి. పసుపు, కుంకుమ వంటివి దగ్గర ఉంచుకోవడం వల్ల గురుగ్రహ అనుకూలత పెరుగుతుందని ఒక నమ్మకం. అలాగే దుర్గాదేవి ఆరాధన మానసిక స్థైర్యాన్ని ఇస్తుందని, పసుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిదని.
పసుపు రంగు.
అవును. ఇంకో విషయం, ఇతరుల నుండి ఉచితంగా ఏదీ స్వీకరించకపోవడం కూడా ఒక సూచనగా చెప్తారు.
ఓ, అలాగా?
కొన్ని సందర్భాల్లో రాళ్ల ఉప్పు కలిపిన నీటితో స్నానం చేయడం కూడా ఆ నెగటివ్ ఎనర్జీని తగ్గిస్తుందని అంటారు.
ఇవన్నీ వింటుంటే అంటే మీనరాశివారి సహజ సిద్ధమైన దయ, ఆ కల్పనాశక్తిని కాపాడుకుంటూనే కొంచెం ఆచరణాత్మకత, భావోద్వేగ స్థిరత్వం ఇవి పెంచుకుంటే జీవితంలో ఒక మంచి బ్యాలెన్స్ వస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే ముఖ్యం. వాళ్ల ఊహాశక్తి, ఆ అంతర్దృష్టి అవి గొప్ప వరమే.
నిజమే.
కాని దాన్ని వాస్తవిక ప్రపంచపు అవసరాలతో ఎలా సమన్వయం చేసుకుంటారు అనే దానిపైనే వారి ఎదుగుదల, సంతృప్తి ఆధారపడి ఉంటాయి.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమండి. ఆ సహజమైన అంతర్దృష్టికి రోజువారీ జీవితంలోని ఆచరణాత్మక సవాళ్లకు మధ్య ఆ సరైన వంతెనను ఎలా నిర్మించుకోవాలి?
అవును.
ఇది బహుశా మీనరాశివారు తమ జీవిత ప్రయాణంలో నిరంతరం తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్న కావచ్చు.
నిజమే. అదొక నిరంతర అన్వేషణ లాంటిది.